నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు దళిత వాడలో 10 సంవత్సరాలుగా ఎంవి చర్చి దగ్గర నుండి కబరస్తాన్ వరకు రోడ్డు వేయాలని జై భీమ్ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు చిక్కం జానయ్య మంగళవారం మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కమిషన్ వారు అజెండాతో 8 నెలలు క్రితం తీర్మానం చేసి దాదాపుగా 70 లక్షలు రూపాయలు రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, కేవలం దళిత, గిరిజన, మైనార్టీల రోడ్లను వేయకుండా వివక్షత చూపిస్తున్నారని ఆయన అన్నారు.
ఆ నిధులు కూడా 70 లక్షలు వస్తే కూడా దాదాపు మరి మైనార్టీ కాలనీకి అయితే, కబరస్తాన్ రోడ్డుకి అయితే, ఆర్సీఎం చర్చ్ రోడ్డు అయితే, ఎంబీ చర్చ్ రోడ్డు అయితే దాదాపుగా మరి 1 కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేసి మీ ఆఫీసులోనే కూడా పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? ఎక్కడో డెవలప్మెంట్ లేని ఏరియాల్లో కూడా రోడ్లు వేశారు. మా దళిత వార్డుల్లో కూడా ఎందుకు రోడ్లు వేయడం లేదు? తక్షణమే మీరు కూడా అక్కడ రోడ్లు వేయాలని కూడా ఈరోజు కూడా ఈ మీడియా ముఖం కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ మా దళిత వార్డులో కూడా రోడ్లు వేయలేకపోతే ఖచ్చితంగా మున్సిపల్ అధికారుల పైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేపించి జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు గంగిరెడ్డి గారు కూడా ఇక్కడ మా ధర్నా కార్యక్రమంలో వచ్చి కూడా 2 నెలలు కూడా మరి పని చేపిస్తాం, 2 నెలల లోపల అని కూడా టైం ఇవ్వడం జరిగింది. ఆ 2 నెలల లోపల కూడా చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా తాడో పేడో కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా తేల్చుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.